ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమైన రాధమ్మ కూతురు సీరియల్ ద్వారా మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు దీప్తి మన్నే. దీప్తి కన్నడ అమ్మాయి అయినప్పటికీ రాధమ్మ కూతురు సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో తనకంటూ మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. ఆ తరువాత ప్రస్తుతం జగదాత్రి సీరియల్లో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటిస్తూ తనకంటూ మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. సీరియల్ షోస్తో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్న దీప్తి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రాజెక్ట్, డైలీ లైఫ్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతుంది. అయితే రీసెంట్గానే దీప్తి తను పెళ్లి చేసుకోబోతున్నట్లు అనౌన్స్ చేశారు. కానీ కాబోయే భర్త ఎవరు, ఏంటి అనే వివరాలను మాత్రం వెల్లడించలేదు. అయితే ఈ రోజు దీప్తి సోషల్ మీడియా వేదికగా తనకి కాబోయే భర్తను పరిచయం చేశారు. దీప్తికి కాబోయే భర్త పేరు రోహన్. నీలాంటి వాడి కోసమే నేను వెయిట్ చేశాను. పైనుండి పంపిన గిఫ్ట్ నువ్వు. నన్ను చూస్ చేసుకున్నందుకు thank you, I love you అంటూ తనతో ఉన్న కొన్ని అడారబుల్ ఫొటోస్ని షేర్ చేశారు దీప్తి. ఆ ఫొటోస్లో దీప్తి, రోహన్ ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు బ్యూటిఫుల్ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం దీప్తి షేర్ చేసిన ఆ అడారబుల్ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.